Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం పరిధిలోని మాచినపేట గ్రామంలో ప్రజాప్రభుత్వం నిరుపేదల కోసం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత సన్న బియ్యం పథకాన్ని వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ఉచిత సన్న బియ్యం పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు నాణ్యమైన బియ్యాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం రైతుల కష్టానికి గౌరవాన్ని కల్పించడంతో పాటు పేద ప్రజలు ఆకలికి గురి కాకుండా పోషకాహారాన్ని అందించడమే అన్నారు. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, కొత్త రేషన్ కార్డులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Swathi Bindu, sub inspector Ravi, Congress party జిల్లా నాయకులు లేల వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల జిల్లా నాయకులు అధ్యక్షులు మాలోత్ మంగిలాల్ నాయక్, జిల్లా నాయకులు రామిశెట్టి రాంబాబు, రోకటి సురేష్, ఆర్కే నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ కనపడు, లేడీస్ కనపడు.
బాలేక తగులుతాయి.
నీ షాప్ ఎక్కడా? నీ షాప్ ఎక్కడా? ఇలా ఆడవాళ్ళు కనపండి బాబులా, లేడీస్ కనపండి. నీ షాప్ కాడ నువ్వు కనపడు, వాళ్ళు కనపండి. కొబ్బరికాయ కొట్టి మీ లీడర్ నువ్వు తీస్తే అందరికి వచ్చినట్టే.
రైట్, సరే,
ఓకే రైట్.
ఓకే.
ఏమ్మా అనిపిస్తుంది ఆ బియ్యం చూసి? ఎవరిచ్చిర్రు నువ్వే చెప్పాలి.
మీరే చెప్పాలా? చెప్పండి.
కేసీఆర్ ఏం బియ్యం ఇచ్చిండు? రేవంత్ రెడ్డి సన్న బియ్యం ఇచ్చిండు. బియ్యం మంచిగా ఉన్నాయా? సంతోషంగా ఉన్నారా? ఆయన ఆశీర్వదిస్తారా?
మేడం అట్లా పట్టుకోండి సార్తో పాటు. ఏ మీరు వంగొద్దు ఇక. ఎవరు? సతీష్, సతీష్ గారు మీరు వదిలేయండి. సైడ్కి రమ్మా, సైడ్కి రమ్మా కొంచెం. రైట్.
పడరా? పెద్దోళ్ళు తినే బియ్యం, రాజులు తినే బియ్యం మన దాకా వచ్చాయి కావి.
కాబట్టి మీరు అందరు కలిసి ఇందిరమ్మ రాజ్యాన్ని తెస్తే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి మీరు నన్ను ఎమ్మెల్యే చేసినందుకు పేదలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలని, ఖర్చు ఎంత వచ్చినా సరే సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని రైతులకి మంచి గిట్టుబాటు రేటు ఇచ్చి కింటా రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు గిట్టుబాటు ధర ఇచ్చి ఇంకా రైతు ఇబ్బంది పడొద్దని ఐదు వందల రూపాయల బోనసు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వటం ద్వారా రైతుకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా లాభం వచ్చింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ త్యాగం, ఈ పథకం ఎక్కడా లేదు. దీన్ని రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి మాట మీద తెలంగాణలో ఉన్న పేదలందరికీ ఉచితంగా సన్న బియ్యం ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా సన్న బియ్యం తినాల్సిందే అని పోయినైనా కేసీఆర్ సారు ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసిపోయినా, డబ్బుల కోసం ఇబ్బంది అయినా పేదలు సుఖంగా ఉండాలని చెప్పేసి ఇవాళ ఉచిత బియ్యాన్ని, సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి పంపకం చేస్తున్న పరిస్థితి ఉంది. నేను కూడా నిన్న కారేపల్లి, ఏన్కూర్, ఇవాళ ఇక్కడ సాయంత్రం వైరా, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపకం నిన్న జరుగుతూ ఉన్నది. ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు తల్లి పది సంవత్సరాలు కేసీఆర్ గారి కుటుంబం చేతిలోకి పోయి ప్రజలకు రావాల్సింది కావాల్సింది రాకపోగా లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒకేసారి రుణమాఫీ చేస్తా అని చెప్పి పది సంవత్సరాలు నాలుగు సార్లు మాఫీ చేయడం వల్ల రైతులకి కనీసం వడ్డీ కూడా తీర్చక ఇవాళ రైతులందరూ కూడా అప్పుల పాలైన పరిస్థితిని చూశాం. వీటన్నిటిని చూసిన తర్వాత రాహుల్ గాంధీ గారు తెలంగాణ రైతులు మొత్తం అప్పుల పాలైపోయిన పరిస్థితి ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఒకేసారి లక్ష రూపాయలు రుణ రుణమాఫీ చేసింది. దాని తర్వాత కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేసిన పరిస్థితి. కాబట్టి మనం తెలంగాణలో రైతులకి రెండు లక్షల రూపాయల వరకు బాకీ ఉన్న రైతులందరికీ కూడా మనం రుణమాఫీ చేద్దాం, చేయాల్సిందే అని వరంగల్ సభలో ఇచ్చిన మాట ప్రజలు నమ్మారు, అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖున మన వైరా నియోజకవర్గం కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల రైతులకి రెండు లక్షల రూపాయల వరకు బాకీ ఉన్న రైతులందరి ఖాతాలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మన వైరా కేంద్రం పెద్ద బహిరంగ సభ పెట్టి తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడి నుంచే మనం అందరి ఖాతాలకు వేసిన పరిస్థితి ముఖ్యమంత్రి గారు. రెండు లక్షల పైబడి వాళ్ళకు కొంతమంది రాకపోవచ్చు, వాళ్ళు నీరసపడొద్దు, వాళ్ళు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం.
వాళ్ళ సంగతి ఏం సార్ మరి? సార్ రెండు లక్షల సంగతి ఏం సార్ మరి? కష్టపడ్డాం సార్ మేము ఆ రోజు కూడా ఓటేసినప్పుడు.
కాబట్టి మీరందరూ ఓటేసి గెలిపించి అధికారంలోకి తెచ్చింది కాబట్టి మీ అందరికీ సవినయంగా ఇంకోసారి నమస్కారం తెలియజేస్తూ, అధికారంలో వచ్చాం, వచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిన ప్రకారం రెండు లక్షల రూపాయలు మాఫీ చేశాం. ఇచ్చిన మాట ఇచ్చిన మాట కేసీఆర్ ప్రకారం ఇచ్చిన లక్ష రూపాయలు వేసేస్తే ఇక మనం తప్పుంటోళ్ళం కాము. ఆయన ఇస్తాడని మనం ఆధారపడ్డాం, ఆయన ఆ డబ్బులు వడ్డీ కూడా పోలే, అందుకోసం పెద్ద ఎత్తున బాకీ అయినాం. కాబట్టి మనం రెండు ఇచ్చిన రెండు లక్షల రూపాయలు మన అధికారంలో వచ్చిన ఆరు నెలలు ఏ రైతుకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా లాభం వచ్చింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ త్యాగం, ఈ పథకం ఎక్కడా లేదు. దీన్ని రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి మాట మీద తెలంగాణలో ఉన్న పేదలందరికీ ఉచితంగా సన్న బియ్యం ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా సన్న బియ్యం తినాల్సిందే అని పోయినాయన కేసీఆర్ సారు ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసిపోయినా, డబ్బుల కోసం ఇబ్బంది అయినా పేదలు సుఖంగా ఉండాలని చెప్పేసి ఇవాళ ఉచిత బియ్యాన్ని, సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి పంపకం చేస్తున్న పరిస్థితి. నేను కూడా నిన్న కారేపల్లి, ఏనుకూర్, ఇవాళ ఇక్కడ సాయంత్రం వైరా, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపకం నిన్నడం జరుగుతూ ఉన్నది. ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు తల్లి పది సంవత్సరాలు కేసీఆర్ గారి కుటుంబం చేతిలో పోయి ప్రజలకు రావాల్సింది కావాల్సింది రాకపోగా లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒకేసారి రుణమాఫీ చేస్తా అని చెప్పి పది సంవత్సరాలు నాలుగు సార్లు మాఫీ చేయడం వల్ల రైతులకి కనీసం వడ్డీ కూడా తీర్చక ఇవాళ రైతులందరూ కూడా ఉప్పులపాలైన పరిస్థితిని చూసాం. వీటన్నిటిని చూసిన తర్వాత రాహుల్ గాంధీ గారు తెలంగాణ రైతులు మొత్తం అప్పుల పాలైపోయిన పరిస్థితి ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఒకేసారి లక్ష రూపాయలు రుణ రుణమాఫీ చేసింది. దాని తర్వాత కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పి మోసం చేసిన పరిస్థితి. కాబట్టి మనం తెలంగాణలో రైతులకి రెండు లక్షల రూపాయల వరకు బాకీ ఉన్న రైతులందరికీ కూడా మనం రుణమాఫీ చేద్దాం, చేయాల్సిందే అని వరంగల్ సభలో ఇచ్చిన మాట.
ప్రజలు నమ్మారు, అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఆగస్టు పదిహేనో తారీఖున మన వైరా నియోజకవర్గం కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల రైతులకి రెండు లక్షల రూపాయల వరకు బాకీ ఉన్న రైతులందరి ఖాతాలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మనం వైరా కేంద్రం పెద్ద బహిరంగ సభ పెట్టి తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడి నుంచే మనం అందరి ఖాతాలు వేసిన పరిస్థితి ముఖ్యమంత్రి గారు. రెండు లక్షల పైబడి వాళ్ళకు కొంతమంది రాకపోవచ్చు, వాళ్ళు నీరసపడొద్దు, వాళ్ళు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం.
వాళ్ళ సంగతి ఏం సార్ మరి? సార్ రెండు లక్షల సంగతి ఏం సార్ మరి? కష్టపడ్డాం సార్ ఆ రోజు కూడా ఓటు వేసినప్పుడు.
కాబట్టి అధికారంలో వచ్చాం, వచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రకారం రెండు లక్షల రూపాయలు మాఫీ చేశాం. ఇచ్చిన మాట ఇచ్చిన మాట కేసీఆర్ ప్రకారం ఇచ్చిన లక్ష రూపాయలు వేసేస్తే మనం తప్పుంటోళ్ళం కాము. ఆయన ఇస్తాడని మనం ఆధారపడ్డాము, ఆయన ఆ డబ్బులు వడ్డీ కూడా పోలే, అందుకోసమే పెద్ద ఎత్తున బాకీ అయినాం. కాబట్టి మనం రెండు ఇచ్చిన రెండు లక్షల రూపాయలు మన అధికారంలో వచ్చిన ఆరు నెలలు ఏడు నెలలు ఇచ్చేసాం. రెండు లక్షల రూపాయలు పైబడిన అప్పు వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది, వాళ్ళు కూడా ఎక్కడ ఆధారపడొద్దని మనం చేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలు గ్రామాల్లో ఎక్కడ కూడా ఇండ్లు ఇవ్వని పరిస్థితి. ఈ ఇంటికి ఈ ఊరికి పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఐదు ఇండ్లు ఇచ్చినా పది సంవత్సరాల్లో యాభై ఇండ్లు ఈ పాటికి కట్టుబడి ఉండేటి. ఏం అవునా అవునా కాదా? నిజమైంది నేను చెప్పు. ఆ యాభై ఇండ్లు ఈ ఊళ్ళో ఇలా కట్టుబడి ఉంటే ఇవాళ ఊరు ఇలా ఊరు డబుల్ అయిపోయేది, ఇలా పిల్లలకి ఇబ్బంది లేకుండా పోయేది. కాబట్టి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మళ్ళా మనం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఆల్రెడీ అనంతరంలో ఇచ్చాం, వాళ్ళు ఇల్లు మొదలు పెట్టుకున్నారు. ఇంకా వారం పది రోజుల్లో మీ అందరికీ జూలూరుపాడు మండలానికి, వైరా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మనం ఈ ఆరు నెలలనే కట్టాలి. మనకు ఆ ఇండ్లు వస్తున్నాయి, ఇండ్ల కోసం ఎవరు బాధపడొద్దని మనం చేస్తా ఉన్నా. వెనక ముందు రానోళ్ళు కూడా పార్టీ రహితంగా జాగా ఉండి గుడిసెలుండి ఇల్లు లేనోళ్ళు, రేకులు వేసుకున్నోళ్ళు, అసలు ఇల్లు లేకుండా బాధపడుతున్న అందరికీ కూడా మనం ఈ ఎండాకాలంలో ఇల్లు కట్టిద్దాం. రానోళ్ళకు మళ్ళీ ఆరు నెలల తర్వాత ఇద్దాం. ఎవరు ఎవరు అధైర్యపడడానికి అవకాశం లేదు. మీరందరూ ఎవరు ఇబ్బంది పడొద్దని మనవి చేస్తూ, రేషన్ కార్డులు అందరికి వస్తాయి, ఇండ్లు వస్తాయి. మీరందరూ కూడా ఉచిత బస్సు, మీ అందరికీ ఉచిత బస్సు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం మీరు బస్సు ఎక్కిన కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల మూడు వందల యాభై కోట్ల రూపాయలు మీ అందరి పేరు మీద ఆర్టీసీ కడుతున్న పరిస్థితి ఉంది. అరే బాబు, డీలర్ ఎంత కడుతున్నారు నువ్వు? కరెంటు ఎంత బిల్లు వస్తుంది నీకు? నువ్వు ఎంత కడుతున్నావు మన నెల బిల్లు? ఫ్రీయే. ఉచిత కరెంటుకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇండ్లిచ్చే మంత్రి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు, రఘురామరెడ్డి గారు ఎంపీ గారు, రేణుకా చౌదరి గారు ఎంపీ గారు, అందరం కలిసి మనం ఇస్తున్న కరెంటుకి నెలకు రాష్ట్రంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా ప్రతి నెల కరెంట్ డిపార్ట్మెంట్ దొరుకుతున్న పరిస్థితి. గ్యాసు ఆ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన చేతని చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మిమ్మల్ని కోరేది, మీరందరూ మనస్ఫూర్తిగా ఇందిరమ్మ రాజ్యాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరూ కూడా మీ అందరూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.